హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీలో ఉన్న ప్రతి మహిళకి అండ్ డ్వాక్రా సంఘంలో ఉన్న ప్రతి మహిళకి చాలా చాలా గుడ్ న్యూస్ అండి. ఈ గుడ్ న్యూస్ కూటమి ప్రభుత్వం అయితే తీసుకొని వచ్చింది. సో ఈ గుడ్ న్యూస్ విన్న తర్వాత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, డ్వాక్రా గ్రూప్లో ఉన్న ప్రతి మహిళ అంటే ఈ మధ్య కొత్తగా ఏర్పడిన డ్వాక్రా సంఘాలు ఉన్నాయి కదా, ఆ గ్రూప్స్కి అయితే కూటమి ప్రభుత్వం ప్రతి మహిళకి 10,000 అయితే ఫ్రీగా ఇవ్వాలనుకుంటుంది. సో ఈ అమౌంట్ ఎలాంటి వారికి వస్తుంది ఏంటో డీటెయిల్స్ చూసేద్దాం. అలాగే రెండో శుభవార్త వచ్చేసి ప్రతి మహిళకి 3 లక్షల నుండి 10 లక్షల వరకు లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఇవి ఇన్స్టాల్మెంట్స్లో కట్టాలా లేదా ఫ్రీనా లేదా వడ్డీ ఎంత పడుతుంది, ఎలాంటి వారికి వస్తుంది, ఇలాంటి డీటెయిల్స్ అయితే చూసే ముందు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ లైక్ చాలా ఇంపార్టెంట్. అండ్ మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాం. వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇలా లాస్ట్ వరకు చూడడం వల్ల మీకు పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయన్నమాట. మధ్యలో స్కిప్ చేయడం వలన పూర్తి వివరాలు అయితే తెలుసుకోలేరు. అండ్ ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే మొట్టమొదటగా ఈ కూటమి ప్రభుత్వము మనకు డ్వాక్రా మహిళా సంఘాలకి రెండు గుడ్ న్యూస్లు అయితే చెప్పింది. అండ్ ఫస్ట్ వన్ 3 లక్షల నుండి 10 లక్షల వరకు అని చెప్పాను కదా. సో ఇది ఎలాగంటే ఒకసారి ఫుల్గా చూసేద్దాం చూడండి. ఒక్కొక్క మహిళకి లక్ష కాదు, ఒక్కొక్క మహిళకి 3 లక్షల చొప్పున ఒక గ్రూప్కి 9 లక్షలు అనేది అయితే ఇస్తారనమాట. సో గ్రూప్లో 10 మెంబర్స్కి అయితే ఇవ్వరు, 3 మెంబర్స్కి మాత్రమే ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఈ అమౌంట్ టోటల్గా కట్టేసిన తర్వాత తక్కువ వడ్డీతో ఇన్స్టాల్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ 3 మెంబర్స్కి ఇస్తారు. సో వాళ్ళవి కూడా కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ 4 మెంబర్స్కి ఇస్తారు. ఇలా గ్రూప్లో ఉన్న 10 మెంబర్స్కి అయితే ప్రతి మహిళకి 3 లక్షల చొప్పున శ్రీనిధి కింద ఇస్తున్నారు. సో ఎవరైనా డీటెయిల్స్ తెలియకపోతే మీ యానిమేటర్ని లేదా మీకు దగ్గరలో ఉన్న సీసీలను ఎవరినైనా కన్సల్ట్ అయితే వాళ్ళు పూర్తి వివరాలు అయితే అందిస్తారనమాట. సో మనకైతే ఈ లోన్ తక్కువ అమౌంట్తో అయితే మీకు ఎలిజిబుల్ కావాలంటే అలా ఎలాంటి డ్వాక్రా గ్రూప్స్కి వస్తుంది అన్నది చూసుకున్నట్లయితే డ్వాక్రా గ్రూప్ అనేది ఎప్పటికీ రన్నింగ్లో ఉండాలి, బ్లాక్ అయ్యి ఉండకూడదు. బ్లాక్ అవ్వడం అంటే పెండింగ్లో ఉండకూడదు, అంటే ఆగి ఆగి కట్టి ఉండకూడదు, అలాగే అసలు కట్టకుండా కూడా ఉండకూడదు అనమాట. కంటిన్యూస్గా ఈఎంఐలు అయితే I mean instalments కంతుల రూపంలో అయితే కడుతూ ఉండాలి, ఎలాంటి పెండింగ్ లేకుండా ఉండాలి. అలాంటి గ్రూప్స్కి అయితే వస్తుంది. అండ్ సెకండ్ ఆప్షన్ కూడా ఉంది, అది ఎలాగంటే ఒకసారి చూసుకుందాము. అండ్ గ్రూప్లో ఐకమత్యంగా ఉండి ఎలాంటి గొడవలు లేకుండా సమానంగా కూడా పంచుకోవచ్చు. అంటే 3 ల్యాక్స్ వస్తే, 3 లక్షలు వస్తే 10 మంది సమానంగా తీసుకోవచ్చు. అండ్ అంటే 3 లక్షలు 3 లక్షలు ముగ్గురికి 9 లక్షలు వస్తుంది కదా, ఈచ్ మెంబర్కి 90,000 వస్తుంది. సో ఇలా ఒకరి తర్వాత ఒకరు ఇలా పంచుకొని నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఆ సేమ్ యాజ్ it ఈజ్గా ఈక్వల్గా పంచుకుంటే అందరికీ సమానంగా వస్తుంది. ఈ ఆప్షన్ కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకొన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.